అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
పిల్లలు స్కూల్ హాఫ్ డేస్లో ఈవినింగ్ snacks ఏం చేయాలని ఆలోచిస్తున్నారా అండి? ఇలా వెజ్ manchurian ఒక్కసారి ట్రై చేసి చూడండి, పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు. పిల్లలు ఎక్కువగా బయట ఫుడ్నే ఇష్టపడతారు కదండి, వాళ్ళు ఇష్టపడే రీతిలోనే మనం manchurian చేసి పెడతాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తీసుకున్న cabbage లో హాఫ్ cabbage ముక్కని కట్ చేసుకుని తీసుకుంటున్నానండి. మనం తీసుకున్న cabbage ముక్కని వీలైనంత సన్నగా చిన్నగా ఉండేటట్టు కట్ చేసుకుని తీసుకోండి. ఒకవేళ మీకు కట్ చేయడం ఇబ్బందిగా అనిపిస్తే క్యారెట్ తురుముతో కూడా దీన్ని తురుముకొని తీసుకోవచ్చండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మీరు ఇచ్చే లైక్ మాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. ఇలా సన్నగా తరిగిన cabbage ముక్కలన్నింటినీ ఒక గిన్నెలోకి తీసుకుందామండి. క్లీన్ చేసుకున్న cabbage ముక్కల్లో ఒక క్యారెట్ని తురుముకుని వేసుకోండి. ఇందులో ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుందామండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, చిటికెడు ఫుడ్ కలర్, రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోరు, రెండు టేబుల్ స్పూన్లు మైదాను కూడా వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకోండి. వేసుకున్న వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోండి. కలిపేటప్పుడు బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. ఇది కలిపేటప్పుడు ఇందులో ముందు వాటర్ వేయకండి, cabbage లో ఉన్న వాటరే మనకు సరిపోతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా తీసుకుని మనం చుడితే ఉండ కింద వస్తుందో లేదో చూసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న cabbage బాల్స్ని వేసుకుని వేయించుకోండి. cabbage బాల్స్ని క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. మనకు వెజ్ బాల్స్ రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు manchuria ప్రిపేర్ చేసుకుందాం. చిన్న బౌల్లో ఒక టేబుల్ స్పూన్ టమాటా సాస్ని, ఒక table spoon red chilli sauce, ఒక table spoon soya sauce, half table spoon వెనిగర్ని కూడా వేసుకొని వీటన్నిటిని మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. manchuria ప్రిపేర్ చేసేటప్పుడు హై ఫ్లేమ్లో చేస్తాం కదండి, అన్నీ ఒక్కొక్కటిగా వేయడానికి టైం పడుతుంది. అందుకే ఇలా ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకి ఈజీ అవుతుంది. ఇంకొక బౌల్లో ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని వేసుకొని మూడు టేబుల్ స్పూన్ల వాటర్ని యాడ్ చేసుకుని ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన అల్లం ముక్కల్ని వెల్లుల్లి రెమ్మల్ని కూడా వేసుకుని వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత ఇందులో పెద్దగా కట్ చేసుకున్న ఆనియన్ని క్యాప్సికాన్ని కూడా వేసుకుని వేయించుకోండి.
వేసుకున్న ఆనియన్ని క్యాప్సికమ్ ముక్కల్ని జస్ట్ ఒక వన్ మినిట్ వేయించుకుంటే సరిపోతుందండి. ఇవి ఇలా వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సాసులు కూడా వేసుకోండి. వేసుకున్న సాసులన్నిటినీ ఒకసారి బాగా కలుపుకోండి. ఈ చైనీస్ ఫుడ్లో ఖచ్చితంగా సాసులు వేసుకుంటేనే బయట కొన్న టేస్ట్ వస్తుందండి. ఇందులో కొద్దిగా సాల్ట్ని, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడిని కూడా వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇక్కడ నుంచి ఫ్లేమ్ హైలో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోండి. ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. మనం వేసుకునే కార్న్ఫ్లోర్ వాటర్ సాసులు ఇలా గ్రేవీగా ఉంటే మనకి manchuria కి బాగా పడతాయండి. ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న manchuria బాల్స్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఫ్లేమ్ హైలోనే ఉంచుకుని బాల్స్కి ఇవన్నీ పట్టేటట్టుగా రెండు నిమిషాల పాటు కలుపుతూ ఉండండి. అంతేనండి, టేస్టీగా మనకి veg manchuria రెడీ అయిపోయింది. దీన్ని వేడివేడిగా ప్లేట్లో వేసుకుని కొత్తిమీరతో సర్వ్ చేసుకోండి. పిల్లలు ఎంతగానో ఇష్టపడి ఈ manchurian మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.